ఇక్కడ వినడానికి వచ్చిన నెల్లిమర్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు. రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జలగన్నని తరిమి తరిమి కొడదామా? కొడదామా? ఖచ్చితంగా. భగవంతుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఒక్క అవకాశం అంటూ వచ్చి పేద ప్రజల్ని నిలువున ముంచేసి ఘనంగా మోసం చేసిన వ్యక్తి ఎవరంటే మా నమ్మకం నువ్వే అని స్టిక్కర్లు గోడలకు అతికించుకున్న జగన్మోహన్ రెడ్డి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు ఈరోజు. కరెక్టే కదా అది? ఏం చేశాడని ఆయన మళ్ళీ ఓటేయడానికి మన ముందుకు వస్తున్నాడు? ఏం చేశాడని మన స్థానిక ఎమ్మెల్యేలు మన దగ్గరికి రావడానికి రెడీ అవుతున్నారు? ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు ఒక బాధ్యతగా ఈ విషయాన్ని ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. నెల్లిమర్ల నియోజకవర్గం వెనకబాటుతనానికి గురవ్వలేదు. అభివృద్ధికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఎంతసేపు మాకు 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 అంటూ ఐదేళ్లలో నియోజకవర్గాన్ని, ముఖ్యంగా మహిళా లోకాన్ని, యువతని చాలా చాలా కుదేలు చేసింది ఈ ప్రభుత్వం. నేను మీ అందరికీ చెప్తున్నది ఒక్కటే, ఒక్కొక్క విషయం మాట్లాడుకుందాం. తమ్ముడు చెప్పినట్టుగా రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ అన్నది మన నియోజకవర్గానికి చాలా ముఖ్యం. ఎందుకని మన నియోజకవర్గం ఏ ప్రాంతానికి వెళ్ళినా క్షేత్రస్థాయిలో నేను తిరుగుతున్నప్పుడు ప్రజలందరూ అడుగుతున్నది ఒక్కటే, మాకు రక్షిత మంచి నీరు కావాలి, నీరు లేక అల్లాడిపోతున్నాం అని ప్రతి మహిళ నాకు చెప్తున్నది. అలాగే సాగునీరు లేక రైతులందరూ కూడా దిగుబడి తక్కువై పెట్టుబడి ఎక్కువై ఈరోజు దిక్కు తోచని స్థాయికి చేరుకున్నారు.
మన నియోజకవర్గంలో ఒకప్పుడు సుమారు ఎనభై వేల ఎకరాల భూమిని సాగు చేసేవాళ్ళు. ఈరోజు పదివేల ఎకరాలు చేయడమే చాలా గొప్ప పనిగా అయిపోయింది. తోటపల్లి కాలువ మరమ్మతులు లేవు. కాలువలోంచి గత మూడేళ్లుగా చుక్క నీరు రాలేదు. వర్షాలు పడితే పంట పండినట్టు, బోరుల్లోంచి నీళ్లు వస్తే కూరగాయలు పండించినట్టు, వరి కూడా బోరుల్లోంచి వచ్చిన నీళ్లతోనే పండించుకుంటున్నాం. చెరువుల కబ్జాలు, భూ కబ్జాలు, ఇసుక అక్రమ రవాణా, చంపావతి గోస్తని నదుల అనుసంధానం అన్న మాటే మర్చిపోయారు. చంపావతి నదిలో వర్షం పడితే ఎన్నో క్యూసెక్కుల నీరు ఖచ్చితంగా సముద్రంలో కలిసిపోతున్నది. మన నియోజకవర్గంలో అనుసంధానం ఒక్కడే సరిపోదు, రిజర్వాయర్లు కట్టుకోవాలి. ఆ రిజర్వాయర్లోని నీటిని మనం ఖచ్చితంగా మన రైతులకి కాలువల ద్వారా సప్లై చేయాలి. అప్పుడే రైతు అనేవాడు గుండె నిబ్బరంతో, అటు భూ రైతైనా కౌలు రైతైనా కూడా గుండెల మీద చేసుకొని పంట పండించుకోగలడు, మీసం మెలేయగలడు, జరీ కండువా మీద నేసుకోగలడు. ఈరోజు రైతు పంచ కట్టుకొని, తువ్వాలు కట్టుకొని భూమిలో తను ఒక కూలీగా పనిచేసుకుంటూ వచ్చిన పది బస్తాలు ఇరవై బస్తాలు ఏం చెయ్యాలో తెలియక అప్పులు తీరక బాధపడుతున్నాడు. కరెక్టేనా? ఖచ్చితంగా ఇదే జరుగుతున్నది. కాబట్టి సాగునీరు ఇవ్వడంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇంకా తాగునీరుకి వద్దాం. తాగునీరుకి వస్తే ఇంతకు ముందు మన నియోజకవర్గంలో బోరు కొడితే నలభై ఐదు అడుగుల్లో నీరు పడేది. ఇప్పుడు రెండు వందల అడుగులు వెళ్ళినా నీరు పడట్లేదు. ఆ బోరుల్లో నీళ్లు కూడా ఉప్పు నీళ్లు, కలుషితమైపోయిన నీళ్లు, మినరల్స్ ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే మన ప్రాంతాల్లో వర్షాలు తగ్గిపోయి, ఈ ఏడాది వర్షాలు సకాలంలో పడలేదు. పడ్డ వర్షం వల్ల కూడా ఎంత నష్టం జరిగిందో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రజలకి ము మొహం తుడిచినట్టుగా ఊర్లో ఒక బోరు కట్టించి, ఒక సింటాక్స్ ట్యాంక్ పెట్టించి నీళ్లు పట్టుకోండమ్మా అని చెప్తే కొండలు కోనల్లో పెదబట్టి వలస, అలాగే కొండాపేట, ఈ ప్రాంతాలన్నింటిలో ప్రజలందరూ నీళ్ళు ఎలా పట్టుకెళ్తారని కూడా కనీస ఇంగిత జ్ఞానం లేని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా తలదించుకోవాలి. బోర్లు కొడదామని వెళ్తే కొట్టనివ్వలేదు. కష్టపడి కొన్ని ప్రాంతాల్లో బోర్